అమ్మ చెప్పండి, ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన? ఎన్నికలు సమీపిస్తున్నాయి కదా, ఎవరు మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నాయి? ప్రస్తుతం ఎట్లా ఉంది పరిపాలన అంటే?
అసలు ఆలోచించకుండా, ఇంకో ఐడియా లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ప్రజా రథం పడుతున్నారండి. ప్రజలు రథం పడుతున్నారు. ఎందుకంటే ఆయన పెట్టిన సంక్షేమాలన్నీ సక్సెస్ అయినాయి. మాట తిప్పని మడమ తిప్పని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారిని మా ప్రజలందరూ ఆదరిస్తారు. మేమందరం గెలిపించుకుంటాం.
టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, మీ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు అంటున్నారు.
నిద్రపోతున్నారు. నిద్రపోయిన వాళ్ళని కళ్ళు తెరిచి పరిపాలన చూడమనండి. దొంగలు దోపిడీలు రాజకీయం కాకోకుండా ముందు కళ్ళు తెరిచి చూస్తే ఏం జరిగిందో ఏంటో తెలుస్తుంది వాళ్ళకి. ఏ ప్రజలైనా మాకు ఇది రాలేదని గడప గడపకి వెళ్తున్నారండి. వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు వెళ్తుంటే మాకు ఇది రాలేదు అని చెప్తున్నారా? చెవులు వినపడట్లేదా? కళ్ళు కనపడట్లేదా ఈ ప్రభుత్వానికని నేను అడుగుతున్నాను.
శ్రీనివాస్ గారికి అంటే గతంలో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే, ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గం మార్చారు. ప్రజలు ఆదరిస్తారా? ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో ప్రస్తుతం వెల్లంపల్లి గారికి వస్తున్న ఆదరణ.
2 సార్లు గెలిచిన ఆయన్ని ఆదరిస్తారా లేదా అని ఆదరించకపోతే అక్కడే ఉండేవాడు కదండి, ఇక్కడికి ఎందుకు వస్తాడు? ఎక్కడైనా నేను గెలుస్తాను, మన పార్టీ అభివృద్ధిలో ఉంది, మన నాయకుడు చేసిన కాళ్ళు ఎగరేసుకొని చెప్తున్నారండి. ప్రజలు చెప్తున్నారు, వెల్లంపల్లి గారు చెప్తున్నారు. మేమేమి ఇచ్చామని గడప గడపకి వెళ్తే మా అబ్బాయి, మా మనవడు, మా అన్నయ్య, మా మామయ్య జగన్మోహన్ రెడ్డి గారు, ఏమండి మీరు గెలుస్తారు ఎలాండి, మీరు ఇంటికి ఎందుకు వచ్చారండి అని బ్రహ్మరథాలు పడుతున్నారు, హారతలు ఇస్తున్నారు ఆడవాళ్ళు. లేకపోతే గేట్లు వేసుకుంటారు కదండి.
బోండా ఉమా గారు చాలా పటిష్టమైన అభ్యర్థి కదా టీడీపీకి సంబంధించి.
గట్టి ఆయన అయితే 2019లో గెలిచేవాడు కదండి. ఇంట్లో ఎందుకు కూర్చుంటాడండి? 5 సంవత్సరాలు 4 సంవత్సరాల పరిపాలన చూసుకొని బయటికి రావాలండి ఆయన కూడా. అర్థమైందా? రావటం అసలు లేదండి. కాకపోతే ఏదో సీట్ వచ్చింది, మేము వెళ్ళాలి. గడప గడప ఎక్కడ కనబడుతున్నారండి? కనబడుతున్నారా? ఏం చేశారని వస్తారండి మా ఇళ్ళ కాడికి? ఏం చేశారు? ఏమన్నా అమ్మఒడి ఇచ్చారా? ఆడవాళ్ళకి ఆసరా ఇచ్చారా? ముసలోళ్ళకి పింఛనీ ఇచ్చారా? పోనీ ఎవరన్నా చెప్పారనుకో వాళ్ళ మీద రోమర్లు పెట్టి వాళ్ళని చంపేస్తారు. అదండి వాళ్ళ ప్రభుత్వం.
వెల్లంపల్లి చాలా అవినీతి చేశారు పశ్చిమ నియోజకవర్గంలో, అక్కడ అవినీతి చేశారు కాబట్టి ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గం మార్చారు అని అంటున్నారు. ఏం
అవినీతి అక్కడ చేసి ఉంటే జగనన్నే టికెట్ ఇచ్చేవాడు కాదు. జగనన్న ఏంటి ఏది కూడా ఇచ్చేయడు. వాళ్ళలాగా వెనకాల పెట్టుకొని మాఫియాలు, కొమ్మాలు, కుంభకోణాలు, ఏంటి కబ్జాలు చేయడాలు. ఒక అమ్మాయి క్యాన్సర్ అమ్మాయి ఉంది, ఉంటే వాళ్ళ ఇల్లు ఆక్రమించుకున్నారండి. ఇదే ప్రభుత్వం ఇంకా రాకుండానే వస్తే ఏం చేస్తారండి వీళ్ళు? ఆడవాళ్ళది ఇల్లు ఏదో చేయండి అని ఫైల్ తీసుకెళ్తే ఇల్లే కబ్జా చేశాడు. ఏంటి ఈయన ఏం చేస్తాడు? అధికారంలోకి వచ్చి ఏం చేస్తాడండి? అదే ఆయన అమ్మాయి వచ్చి ఇక్కడ ఏడిస్తే 2 నిమిషాల్లో ఇప్పించారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. అదండి ఆడవాళ్ళకి చేసేది.
శ్రీనివాస్ గారు ప్రజలు ఏ విధంగా ఉంటారు? ఆయనకు వస్తున్న స్పందన అంటే ఆయన ప్రజల మమేకం అయ్యే విధానం ఎలా ఉంటుంది?
ప్రజల్లో రాకముందే వెల్లంపల్లి అన్నయ్య ఇంకా నామినేషన్ కూడా వేయకుండా ఇన్ని చేస్తున్నారంటే వస్తే ఎన్ని చేస్తారు?
ఏంటి ఆడవాళ్ళు వచ్చి ఏంటంటే వాళ్ళు వెళ్ళడం కాదు, ఈయన వెళ్ళి అడుగుతున్నాడు మీ సమస్య ఏంటని. గెలవక ముందే 2 నిమిషాల్లో ఫోన్ చేసి చేపిచ్చే ఆయన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. ఒక 10 సంవత్సరాల నుండి గతంలో చూసుకున్న ఆఫీస్కి వెళ్తే చేయలేని ప్రభుత్వం ఆయనది. బోండా ఉమా గారు అంటే బోండా ఉమా అని అంటలేదండి, గోండా ఉమా అంటున్నారు. అది గుర్తుపెట్టుకొని గడప గడపకి వెళ్ళటం మానేయండి. మీరు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. పరువు పోగొట్టుకోమాకండి వెళ్ళి మీరు. మీకు ఒక్కడు కాదు, ఒక 2 ఓట్లు కూడా రావు మీకు, అర ఓటు కూడా రాదు. మీరు అనవసరంగా ఆయన మీద చవాకులు పవాకులు పేలి అనవసరంగా అనిపించుకోవడం తప్ప ఏం లేదు సార్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.